ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 69వ అధ్యాయం మొదటి భాగము. సంకష్ట చతుర్థి వ్రతము సూరసేనుడు అడుగుతున్నాడు. బ్రహ్మదేవుని చేత కృతవీర్యునకు సర్వసిద్ధులు అనుగ్రహించగల ఏ సంకష్ట చతుర్థి వ్రతం చెప్పబడిందో దానిని నాకు సవిస్తరంగా ఉపదేశించండి బ్రాహ్మణ్. ఇంద్రుడు సత్యలోకంలో సుఖంగా ఆసీనుడైన చతుర్ముఖ బ్రహ్మను కృతవీర్యుని తండ్రి సాష్టాంగ నమస్కారంతో శరణు పొంది ఈ విధంగా ప్రశ్నించాడు. ఓ దేవదేవ, జగత్తుకు సృష్టి విధాత, ఆశ్రయించిన వారికి బాధలను నివారణ చేసే దేవా, నా హృదయంలో గాఢంగా నెలకొని ఉన్న సందేహాన్ని అడుగుతున్నాను. దయచేసి దానికి సమాధానం ప్రసాదించండి. ఆపదలచే కొట్టుమిట్టాడుతూ ఉన్న మానవులకు చింతలు, దుఃఖాలు, సమస్యలతో గల్లంతు కాబడ్డ హృదయం గల ఆర్తులకు, ఆప్తుల వియోగంతో, దగ్గర మిత్రుల చిరకాల వేర్పాటుతో బాధపడుతున్న మానవులకు వారి సంకటములను నివారించే ఉపాయమేది? ధనదారిద్ర్యంతో బాధపడే దురదృష్టవంతులకు సంపదనిచ్చి సౌభాగ్యము, మంచి సంతతిని ఇచ్చి సకల సంకటములను నశింపచేసే ఉపాయం మానవులకు ఏమి కలదో ఉపదేశించండి దయతో. బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, ఓ రాజా, నీవడిగినది చెబుతున్నాను, శ్రద్ధగా విను. మానవులకు సకల సిద్ధులను ప్రసాదించేది కేవలం ఈ వ్రతాన్ని అనుష్ఠించిన మాత్రం చేతనే. కోరిన వాటిని అన్నింటినీ ప్రసాదించగలట్టి సర్వసిద్ధిప్రదమైన సంకష్ట గణపతి వ్రతాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. బ్రహ్మ ముహూర్తంలోనే స్నానము చేసి శుచి అయి తెల్ల నువ్వులు, మంత్రేషదులు సంపాదించుకుని ప్రాణాయామ ధ్యాన సహితంగా విఘ్నహరుడగు గణపతిని ధ్యానించి వ్రత సంకల్పం చేసుకోవాలి. ఆ పైన పరమభక్తితో గణేశ భగవానుని ఆగమశాస్త్ర విధానపూర్వకమైన మంత్రములతో యథావిధిగా పూజించాలి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని కృష్ణపక్షంలో చవితినాడు రాత్రిపూట చంద్రుడు ఉదయించే వేళ ఆచరించాలి. రాజు ఇలా ప్రశ్నించాడు, ఓ బ్రాహ్మణ్, దేవదేవుడైన గజాననుని ఏ విధంగా పూజించాలి? ఆ వ్రతాన్ని ఆచరించవలసిన క్రమం మరికొంత వివరంగా అర్థమయ్యేలాగా ఉపదేశించండి నాయన. దయతో బ్రహ్మదేవుడు చెబుతున్నాడు, ఉదయమే లేచి కాలకృత్యాలను నిత్యకర్మలు పూర్తి చేసుకొని సాయంకాలం చంద్రోదయమయ్యే సమయం దాకా నిరీక్షించాలి. సరిగ్గా చంద్రోదయ సమయానికి ముందే శుచి అయిన ప్రదేశంలో పవిత్రమైన గోమయంతో అలికి పూజావేదికను నిర్మించుకోవాలి. శుద్ధ పసుపు కుంకుమలతో ముగ్గులు పెట్టి అలంకరించిన ఆ పూజావేదిక పైన గణేశునికి పీఠం ఏర్పాటు చేయాలి. దానిపై ధ్యానమును కానీ ధాన్యమును కానీ బియ్యమును కానీ పోసి పట్టు వస్త్రము కప్పి అక్షతలతోనూ పుష్పములతోనూ పూజా విధానం ప్రకారం కలశస్థాపన చేసి కలశ పూజను చేయాలి. ఆ కలశంలో యథాశక్తి పంచరత్నములు, పంచవల్లవములు, సువర్ణముతో కలిసిన పరిశుద్ధ జలాన్ని నింపాలి. బంగారం లభించకపోతే శుద్ధమైన వెండి కానీ, దానికి శక్తి లేకపోతే రూపాయి నాణెం కానీ వేసి కలసం పైన నూతన వస్త్రం, టెంకాయ, పల్లవములతో తెల్లని పట్టు వస్త్రములతో శిఖరాన్ని పెట్టి ఆ కలసం క్రింద బియ్యంపై ఆగమశాస్త్ర విధానం ప్రకారం గణేష యంత్రాన్ని నిర్మించాలి. ఆ మహాగణపతి యంత్రం పైన గణేశుని మూర్తిని బంగారంతో కానీ వెండితో కానీ సర్వలక్షణ సమన్వితమైన విగ్రహాన్ని స్థాపించాలి. ఆ విధంగా ఏకదంతుడు, మహాకాయుడు కలిగించిన బంగారు వంటి శరీర వన్నె కలిగిన విశాలాక్షుడు, మండుతున్న అగ్నిహోత్రం వంటి తేజోవంతమైన నేత్రములు గలవాడిని, పూర్ణకుంభం వంటి లంబోదరము కలిగి ఒకే దంతముతో మూషిక వాహనుడైన గణపతి దేవుని మూర్తిని శేషుడు యజ్ఞోపవేతంగా కలిగిన దేవతలు చామరములతో సేవిస్తున్న గజానను ధ్యానించాలి. అలా మనోమయమైన గణేశమూర్తిని తన భావనలోనే దర్శిస్తూ, ఓ దేవదేవేశ, దయచేయండి, నా సంకటములను నివారించుము, కృపతో నా వ్రత సమాప్తి అయ్యేదాకా ఈ పీఠమున ఆసీనుడువు కమ్ము, ఇదిగో ఆసనము, ఆవాహనము, ఆర్ఘ్యపాద్యములు సమర్పిస్తున్నాను అంటూ సహస్ర శీర్ష పురుష అన్న పురుష సూక్త మంత్రంతో ఆవాహనం చేయాలి. గణాధీశ, నీకు నమస్కారం. సర్వసిద్ధి ప్రదాయక ఆసనము స్వీకరించి నా సంకటములను నివారించు. పురుష ఏవేదగం సర్వం అన్న మంత్రంతో ఆసనం సమర్పించాలి. ఓ ఉమాపుత్రుడా, నమస్తే నమస్తే. కుడుములు భక్ష్యములు ప్రీతితో ఆరగించు స్వామి. ఆర్ఘ్యపాద్యములు స్వీకరించి నా సంకటములు నివారించు. ఏతవానస్య మహిమ అని పాద్యము. ఓ లంబోదర, నమస్తే నమస్తే. నవరత్నములు ఫలములతో కూడిన ఆర్ఘ్యమును స్వీకరించి దయతో నా సంకటములను నివారించు. తిపాదూర్ధ్వః ఉదయ పురుష మంత్రంతో ఆర్ఘ్యము సమర్పించాలి. గంగాజలముతో పవిత్రం చేయబడిన సర్వతీర్థములలో సేకరించిన ఆచమనీయమును స్వీకరించు. దయతో నా సంకటములను నివారించు. తస్మాత్ విరాడజాయత అన్న మంత్రంతో ఆచమనం చేయాలి. పంచామృతములైన పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిపిన పంచామృతములను స్వీకరించు గణేశ ప్రభు, నా సంకటములను నివారించు అని యత్పురుషేణ హవిష అన్న మంత్రంతో పంచామృత స్నానం సమర్పించాలి. నర్మద, చంద్రభాగ, గంగానదీ జలముల స్నానమును ఔపచారిక స్నానంగా సమర్పించాలి. సప్తాశ్వాసన్ పరిదయ అన్న మంత్రంతో శుద్ధోదక స్నానం సమర్పించాలి. ఓ గజానన, నాచే సమర్పితమైన ఈ నూతన వస్త్రములు చాపును స్వీకరించి నా సంకటములను నివారింపుము అని చెప్పి తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ అని వస్త్రయుగ్మం సమర్పించాలి. ఓ వినాయకుడా నమస్కారం. పరశుధారి, దయతో ఈ యజ్ఞోపవేతాన్ని స్వీకరించి నా సంకటములను నివారించు. తస్మాద్య సర్వహతః అని యజ్ఞోపవేతం సమర్పించాలి. ఈశాపుత్ర నమో నమః. మూషిక వాహన నమస్తే. దయతో నేను సమర్పించు చందనం స్వీకరించి ఈ శీతలోపచారముతో నా సంకటములను నివారించు. తస్మాద్యజ్ఞ సర్వహుతః అను మంత్రంతో చందనం సమర్పించాలి. పవిత్రమైన ధాన్యంతో క్రొత్తగా తయారు చేయబడిన అక్షతలను సమర్పిస్తూ నేయి కుంకుమలతో కలిపిన అక్షతలను సంపెంగ మల్లె దర్భలు పారిజాతము వంటి అనేక పుష్పాలను తస్మాదస్య అజాయత అన్న మంత్రంతో పుష్పాక్షతలను సమర్పించాలి. లంబోదర మహాకాయ ధూమకేతుడ సుగంధ పరిమళ భూయిష్టమైన ఈ చందన సాంబ్రాణి ధూపమును స్వీకరించి నా సంకటములను నివారించు. యత్పురుషం వ్యదదుహు అన్న మంత్రంతో ధూపం సమర్పించాలి. విఘ్నాంధకార వినాశకుడా, దేవతాధిప దేవదేవ, ఈ దీపాన్ని సమర్పిస్తున్నాను. ఈ సంకటముల నుండి దారి చూపి నా కష్టములను నివారించు అని బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అన్న మంత్రంతో దీపం సమర్పించాలి. ఓ శ్రీ గణేశ పురాణం 69వ అధ్యాయం 2వ భాగం. సంకష్ట చతుర్థి వ్రతం పిండి వంటలు, కుడుములు, లడ్లు, అప్పములు, పాయసము, చక్కెర, చక్కగా వండిన సిద్ధాన్నం నేతితో అభికారం చేసి నైవేద్యం సమర్పిస్తున్నాను దేవా, దయతో స్వీకరించు అని, దయతో స్వీకరించు అని ప్రార్థిస్తూ చంద్రమ మనసోజాతః అన్న మంత్రంతో నైవేద్యం సమర్పించాలి. టెంకాయ ఫలము, ద్రాక్షలు, దానిమ్మ, మామిడి వంటి రుచికరములైన శుభఫలములను సమర్పిస్తున్నాను ఓ దేవదేవ, నా సంకటములను నివారించుము అని నాభ్యా ఆసీదంతరిక్షం అన్న మంత్రంతో సమర్పణ. యాలకులు, లవంగములు, పచ్చకర్పూరం, జాపత్రి, జాజికాయ వంటి సుగంధ ద్రవ్యములతో చేరిన తాంబూలమును స్వీకరించి నా సంకటములను నివారించుమో దేవా అని తాంబూలము సమర్పణ చేయాలి. ఈ విధంగా షోడశోపచారములు సమర్పించి దక్షిణ రూపములో హిరణ్యము అనగా రూపాయి నాణెము లేక సువర్ణమును యథాశక్తిగా సమర్పించి సప్తాశ్వాసన్ మంత్రంతో దక్షిణను విఘ్నేశ్వరునకు నివేదించాలి. ఈ విధంగా షోడశోపచారముల పూజను పూర్తి చేసి గరిక చిగుళ్లతో కలిసిన ఏకవింశతి పత్రములను గణపతి యొక్క 21 నామములతో పూజిస్తూ సమర్పించాలి. ఏకాగ్ర మనస్సు కలిగి గణేశుని ఈ క్రింది చూపబడిన నామములతో జపిస్తూ పత్రములను సమర్పించాలి. ఓం సుముఖాయ నమః మాలాతీపత్రం పూజయామి. ఓం గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. ఓం హరసూనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః జంబూపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విఘ్నక్రాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఓం పాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. ఓం హేరంబాయ నమః సింధూవారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గణకీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః సమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః ఆర్కపత్రం పూజయామి. శ్రీ గణాధిపతయే నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి అంటూ ఈ విధంగా 21 నామాలతోనూ ఏకవింశతి పత్రి పూజను చేసి కర్పూర నీరాజమును గణేశ భగవానునికి సమర్పించాలి. దేవా, నా సంకటములను నివారించుము అన్న ప్రార్థనతో సుగంధములు కలిగిన పారిజాత మందార తామర పుష్పాలతో పుష్పాంజలిని భక్తితో సమర్పించాలి. యజ్ఞేన అన్న మంత్రంతో పుష్పాంజలినిచ్చి, ఓ గణేశదేవ, ఈ పుష్పాంజలి స్వీకరించి ఈ సంకటముల నుండి నన్ను విముక్తిని చేయి అంటూ పుష్పాంజలిని సమర్పించాలి. ఆ తరువాత గణేశుని ఈ విధంగా ప్రార్థించాలి. దేవా, నీవే ఈ విశ్వాన్ని సృష్టించేవాడివి, పరిరక్షించేవాడివి. గజానన, నీవి విశ్వసృష్టికి స్థితి సంహారకుడవు.
ఈ విశ్వవిశ్వాత్మకుడవు నీవే. అట్టి నీకు దేవదేవుడైన గజాననునకు, గణనాథునకు, విఘ్నాలను హరించే విశ్వరక్షకునకు, నాకు ఏకైక దిక్కైన భక్తుల బాధలు నివారించే వేదవేద్య నమస్కారం. ప్రణవస్వరూప నమోవాకములు. భక్తార్తిహరుడా శరణు శరణు, వేద పురుషుడా నమస్కారం, నమో నమః అంటూ విధివత్తుగా గణేశుణ్ణి ప్రార్థించి పునః పునః మళ్ళీ మళ్ళీ నమస్కరించి ప్రదక్షిణపూర్వకంగా నమస్కారములు 21 సార్లు సమర్పించాలి. ఈ విధంగా విశ్వవంద్యుడైన గజాననునికి నమస్కరించి నాగయజ్ఞోపవీతిధారి పాలచంద్రునితో పరశువును ధరించిన సర్వ విద్యాప్రదాయకుడైన విఘ్నపతిని పూజించి గరిక చిగుళ్ళతో సంకటములు పోవాలనని సంకల్పించి అర్చన చేయాలి. ఈ విధంగా పూజిస్తే తక్షణమే గణపతి అనుగ్రహించి దుష్కరములైన కోరికలను కూడా సిద్ధింపచేసి విఘ్నములను నశింపచేసి దుష్టపీడను నివారించగలడు. గణపతి అనుగ్రహం చేత సర్వకార్యసిద్ధి కలుగవలెనని, శత్రువులకు శత్రుబుద్ధి నశించాలని, మిత్రభావం కలగాలని సాష్టాంగ నమస్కారం చేస్తూ పునః పునః స్తుతించాలి. ఆ తరువాత హోమము చేసి అష్టోత్తర శతనామార్చన కాగానే పిండి వంటలు, లడ్లు, కుడుములు, పాయసము, 21 రకముల ఫలములు గణపతి స్వామికి నైవేద్యం ఇవ్వాలి. ఆ తరువాత విధివత్తుగా వాయనమును ఎర్రని రక్తవస్త్రముతో, ఎర్రని పట్టు వస్త్రంతో తన గురుదేవునకు గణపతి స్వరూపినిగా నిమంత్రణ చేసి సర్వసంకల్ప సిద్ధికై వాయనమివ్వాలి. సంకటాం మాం నివారాయ, సంకటముల నుండి నన్ను విముక్తుణ్ణి చేయుము అన్న వాయనమునిచ్చి గణేశుని కథను పుణ్యప్రదమైన పురాణ శ్రవణమును శ్రద్ధగా విని స్వామికి పునః ఆర్ఘ్యపాద్యములు సమర్పించాలి. ఓ రాజా, ఈ విధంగా చతుర్థి మంగళవారం నాడు బహుళ పక్షంలో వచ్చే సంకష్టహర చతుర్థి పర్వదినం నాడు ఓ గణేశ ప్రియ వల్లభ, నాచే సమర్పించబడు ఆర్ఘ్యములను స్వీకరించి నా సంకటములను నివారణ చేయి అని నివేదించాలి. సంకటహర గణపతిని నిమంత్రించి మోదక ప్రియుడైన సంకటహర గణపతికి ఆర్ఘ్యమివ్వాలి. ఈ క్రింది విధంగా చంద్రునికి 7 సార్లు ఆర్ఘ్యమివ్వాలి. రోహిణీ నక్షత్రం కలిసిన శుభదినం నాడు క్షీరోదార్ణవ సంభూత అత్రిగోత్ర సముద్భవ గృహానార్ఘ్యం మయాదత్తం రోహిణ్య సహితశశి అన్న చంద్రార్ఘ్య సమర్పణ మంత్రంతో ఆర్ఘ్యమివ్వాలి. ఆ తరువాత అపరాధ క్షమాపణ మంత్రం చెప్పి వేద పండితులైన బ్రాహ్మణులను భోజనం పెట్టాలి. వారి భుక్తశేషాన్ని ప్రసాదంగా తాను భుజించి మౌనంగా నియమవంతుడై విశ్రమించాలి. బంధుజనులతో ప్రసాదమును భుజించి ఇట్లు చేసిన వ్రతము శీఘ్రంగానే ఫలసిద్ధిని కలిగించి సమస్త కోరికలను సిద్ధింపచేయును. వేయేల ఇంతకన్నా సంకటముల నివారణకు సంకల్ప సిద్ధికి వేరు మంత్రం లేనే లేదు అని ఈ విధంగా బ్రహ్మదేవుడు రాజునకు ఉపదేశించగా ఆ రాజు శ్రద్ధగా సంకష్ట గణపతి వ్రత మహిమను విని తరువాతి అధ్యాయంలో చెప్పిన విధానంలో ఆచరించి సర్వసుఖాలను పొందాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని సంకష్ట చతుర్థి వ్రతం అనే 69వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.